అందరికీ నమస్కారం అండి. Happy morning to all. Yeah, అందరూ బాగున్నారనుకుంటున్నా. నేను కూడా బాగున్నాను. ఈరోజు కూడా ఎప్పట్లాగే ఒక మూవీతోని మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మొండి మొగుడు పెంకి పెండ్ల. సో మీకు ఈ టైటిల్లోనే అర్థమై ఉంటుంది, పెంకి పెండ్లం తెలంగాణ గ్రామీణ నేపథ్యంలో ఉన్నటువంటి ఒక పల్లెటూరు అమ్మాయి. ఆ అమ్మాయి చదువుకోదు. తనని వాళ్ళ మేనబాబా సుమన్ గారు హీరో, ఆ అమ్మాయి ఏమో విజయశాంతి గారు ఈవిడ. వీళ్ళిద్దరి మధ్య జరిగేటటువంటి సిటీలో జరిగేటటువంటి కొన్ని సన్నివేశాలను ఈ మూవీలో చూపెట్టారు. సో తెలంగాణ అంటే మళ్ళీ పల్లెటూరు అమ్మాయి తన మనసులో ఏది ఉంటే అది దాచుకోదు, అన్నీ బయట పెట్టేస్తుంది అన్నట్టు. తప్ప రైటా అనేది కాకుండా తను ఏమనుకుంటుందో అది అలా చెప్పేస్తూ ఉంటుంది. మంచి అయితే మంచి, చెడు అయితే చెడు అని చెప్పేస్తుంది. సో దానివల్ల తను ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఆ సమస్యల నుండి తను ఎలా బయటపడింది, సాల్వ్ చేసుకొని, సో లీడర్షిప్ క్వాలిటీస్ ఎంత చక్కగా చదువుకొని అమ్మాయి సమాజానికి నేర్పింది అనేది చాలా చక్కగా చూపెట్టారు. ఇది ఎయిటీన్ నైంటీస్లో వచ్చింది. అప్పటి గ్రామీణ నేపథ్యము, తెలంగాణలో ఉండేటటువంటి పరిస్థితులను బేస్ చేసుకొని చేశారు. మెయిన్గా ఆడవాళ్ళు ఆ సమయం లోపల పెండ్లి కానీ అమ్మాయి కానీ, భర్త చనిపోయిన అమ్మాయి కానీ ఆడవారు ఎలాంటి పరిస్థితుల్లో ఎదుర్కొన్నారు, వాళ్ళ జీవితంలో ఏం సంఘటనలు అనేవి చూపెట్టారు. vijayashanti గారు కాపురానికి వెళ్తుంది. సో ఆవిడ పల్లెటూరు నుండి వచ్చిన అమ్మాయి కదా, అందరినీ పరిచయం చేసుకోవడం అని ఊర్లలో చేసినట్టు ఫంక్షన్ లాగా చేసి అందరినీ పక్క వాళ్ళని అందరినీ పిలిచి భోజనాలు పెడుతుంది, ఇంక్లూడింగ్ భిక్షగాడితో సహా. సో అలా అందరినీ కాలనీ వాళ్ళందరినీ పరిచయం చేసుకుంటుంది, మంచి పేరు తెచ్చుకుంటుంది. ఆ కాలనీ లోపల ఒక అన్న చెల్లెళ్ళు ఉంటారు. ఒక భర్త చనిపోయిన అమ్మాయిని సిఐ గారు ఉంపుడు గత్తెలాగా యూజ్ చేసుకుంటాడు. ఆవిడ భర్త ఆ రోజులలో నక్సలైట్లో ఎన్కౌంటర్లో చనిపోతాడు. ఆవిడ అందాన్ని చూసి తిను తీసుకొచ్చుకొని పెట్టుకుంటాడు. ఆవిడ ఎంత బ్రతిమలాడినా కూడా వదిలిపెట్టడు అన్నట్టు. నా బ్రతుకు నేను బ్రతుకుతాను, నా కూతురుతో వెళ్తాను అని అంటే వదిలిపెట్టడు. చాలా వాళ్ళ పాపను తనను చాలా మానసికంగా శారీరకంగా హింస పెడుతూ ఉంటాడు. ఇది ఒక క్యారెక్టర్. ఆ రోజుల్లో ఆడవారు అది నక్సలైట్స్గా ఉండి మగవాళ్ళు భర్తలు వాళ్ళు చనిపోతే వాళ్ళ భార్యల జీవితాలు ఎలా ఉంటాయి అనేది ఇది ఒక కోణంలో మనం అర్థం చేసుకోవచ్చు. ఇకపోతే అన్నా చెల్లెళ్ళు, ఈ అన్నా చెల్లెళ్ళు అన్న ఒక బాపినీడు అనే అతని దగ్గర డ్రైవర్గా చేస్తారు. చెల్లెలు ఆ బాపినీడు కూతుర్ని ఆ అబ్బాయిని లవ్ చేస్తూ ఉంటుంది అన్నట్టు.
సో ఇక్కడ ఆస్తులు, కులము అన్నీ పనిచేస్తాయి కదా. ఈ అమ్మాయిని చంపేయడం కోసమని, ఈ అమ్మాయి పైన చెడు నెపం చూపెట్టడం కోసమని బాపినీడు తర్వాత సిఐ గారు తనకు చేసే వ్యాపారాలన్నింటిని కూడా అతను సారీ అతను సపోర్ట్ చేస్తూ ఉంటాడు. సో వీళ్ళందరినీ కూడా అందుకని తన కూతుర్ని బాపినీడు కొడుకు చేసుకుంటామని ఇలా ఇద్దరు మాట్లాడుకుంటారు. ఈ అమ్మాయి అడ్డు వచ్చేసరికి ఆవిడ పైన బ్రోతర్ కేసు పెట్టి చెడిపోయిన అమ్మాయి అని ఇలా క్రియేట్ చేస్తే తన కోడలుగా చేసుకోడు కదా అని సిఐ ఈ అమ్మాయిని కిడ్నాప్ చేపించి ఒక బ్రో బ్రోతర్ హౌస్కు తీసుకెళ్తాడు. బ్రోకర్ హౌస్కు తీసుకెళ్తే అది విజయశాంతి గారు చూస్తుంది అన్నట్టు. ఆ విషయాన్ని చూసి ఆ ఆ రోజు సుమన్ గారు ఎస్ఐ తను ఉంటే ఇదంతా జరగనివ్వడని వేరే ఊరికి తనని డ్యూటీ మీద పంపించేసి ఇలా క్రియేట్ చేస్తాడు. సో విజయశాంతి ఆవిడ పల్లెటూరు అమ్మాయి కదా, ఇదంతా తను చూసి చూసినట్టుగా ఉండదు, ఏమైంది ఏంటి అనేసి వస్తుంది. వస్తే ఇక్కడ ఈ అమ్మాయిని కాపాడి తీసుకెళ్తూ ఉంటే అందరినీ అరెస్ట్ చేస్తాడు కదా, రైడింగ్ కోసం వస్తాడు. సో వీళ్ళిద్దరు కూడా అక్కడ ఉండేసరికి వీళ్ళని కూడా అరెస్ట్ చేయమని చెప్తాడు. సో ఫైనల్గా తీసుకెళ్తాడు, కోర్టులో హాజరుపరుస్తారు. హాజరుపరిచినప్పుడు తినే సిఐ గారే చెప్తారు, తను చేసిందండి, చేస్తేనే నేను అరెస్ట్ చేసి తీసుకొచ్చాను అని చెప్తాడు. అలా అబద్ధం సాక్ష్యం చెప్పేసి వాళ్లకు శిక్ష పడేలాగా చేస్తాడు. ఫైనల్గా భర్త సుమన్ గారు వచ్చి వీళ్ళను బెయిల్ మీద తీసుకొని ఇంటికి తీసుకొస్తాడు. అది ఆవిడకు నిద్ర పట్టదు అసలు, ఏంటి నన్ను ఇలా ఎందుకు చేశాడు, నేను తండ్రి ఇలాంటి వాడిని అని అనుకుంటేనే నా పైన ఇలాంటి కేసు పెట్టించాడు అనేసి ఆవిడ చాలా సుమన్ అంటుంది, నువ్వు ఒక ఎస్ఐ కదా, నువ్వే ఇలా ఉంటే ఎలా అనేసి చాలా అంటే, నేను ఒక బాధ్యత గల ఆఫీసర్ను, టైం కోసం చూస్తున్నాను, ఏది ఎప్పుడు జరగాలో అంత జరుగుతుంది, నువ్వేం బాధపడకు అనేసి ఆవిడకు ధైర్యం చెప్తుంది చెప్తాడు. అయితే స్టార్టింగ్ మీకు చెప్పడం మర్చిపోయాను, ఆవిడకు సాంగ్ అది హిట్ సాంగ్, లాల్ దర్వాజలచ్చర్ బోనాల్ పండుగ, ఆ సాంగ్ అది పార్టీకి వెళ్ళినప్పుడు ఆ కండ్ల జోడు కోసమని ఈవిడ పాడుతుంది. సో పోలీసుల యొక్క డ్యూటీ ఎలా ఉంటుంది, లీవులు లేక ఎలా ఉంటారు, అర్జెంట్ కాల్ రాగానే ఎలా పరిగెడతారు అనేసి ఒక పోలీస్, ఒక ఎస్ఐ యొక్క డ్యూటీస్ గురించి చాలా చక్కగా ఆ సాంగ్లో ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అందరు ఆఫీసర్స్ నవ్వుకుంటారు, భార్యలు వాళ్ళందరూ కూడా రోజు మేము పడే పరిస్థితులని ఈ అమ్మాయి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది అనేసి. సో కళ్ళజోడు గిఫ్ట్గా తీసుకుంటు ఇస్తారు. ఇది తనికెళ్ళ భరణి గారి వైఫ్కు నచ్చదు, పల్లెటూరు గంగిరెద్దులాగా చేస్తుంది ఇదేంటి అనేసి. అంటే ఎంబడ విజయశాంతి అంటుంది, నేను పల్లెటూరునైతే నువ్వేంటి జబ్బల దాకా జాకెట్లు వేసుకున్నావు ఇలా అనేసి అంటుంది. సో అది వాళ్ళిద్దరి మధ్య గొడవకు కారణమవుతుంది. అలా అప్పటి నుండి ఈ అమ్మాయి నోటి దురుస ఎక్కువగా ఉంటుందనేసి అందరూ ఈవిడను పక్కకు పెడుతూ ఉంటారు, దూరంగా ఉంటూ ఉంటారు. బట్ ఆ సాంగ్ మాత్రం మూవీకి హైలైట్ అయిపోయింది. అంటే స్వచ్ఛమైన మనసు ఆ అమ్మాయిది, అలా బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇది ఈ అన్న బాపినీడు అనే అతను కాంట్రాక్టరు ప్లస్ వ్యాపారం, కత్తుల వ్యాపారం చేస్తూ ఉంటాడు, సారాయి దుకాణం చేస్తూ, ఇలా ఈ చాలా రకాల వ్యాపారాలు ఉంటాయి. ఇతనికి రాజకీయంలోకి రావాలని ఆశ. సో అందుకని వీళ్ళందరినీ గ్రిప్లో పెట్టుకుంటాడు. ఫైనల్గా సీటు రావడం కోసం చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఇకపోతే ఇంకొక అమ్మాయి, తండ్రి తాగుబోతు, ఆ అమ్మాయి చదువుకునే అమ్మాయి. ఆ తండ్రి ఎంత తాగుబోతు అంటే సాయంత్రం పూట అమ్మాయిని సారాయి దుకాణంకి వెళ్ళి సారా ప్యాకెట్ తీసుకురామ్మనేసి పంపిస్తాడు. సో అక్కడ కొందరు ఈ అమ్మాయిని చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఈవిడనే మళ్ళీ విజయశాంతి గారు వెళ్ళి కాపాడుతుంది, తిడుతుంది అతడిని, నీ తాగుడు కోసం ఆడపిల్ల జీవితాన్ని ఇలా చేస్తావా, దానికి బదులు తాగి చావకూడదు అనేసి చాలా తిడుతుంది. అప్పుడు బుద్ధి వచ్చేసి అతను మారిపోతాడు. సో ఆనాటి పరిస్థితులు ఎంత అదిగా ఉండేవి, ఎందుకు తాగుడుకు బానిస అయ్యే వాళ్ళు అనేది అతని క్యారెక్టర్ను చూస్తే మనకు తెలుస్తుంది. ఇకపోతే ఆ కాలనీలో ఉండేటటువంటి అందరి వ్యక్తులతోని పరిచయాలు పెంచుకుంటుంది. ఈవిడను చూసిన వాళ్ళందరూ కూడా చాలా చక్కగా ఉంది అనుకుంటారు. ఫైనల్గా విజయశాంతి గారికి వేరే ఊరుకు వెళ్ళాల్సి వచ్చేస్తుంది అన్నట్టు సుమన్ గారు. అతను ఆఫీస్లో కదా, ఆయన ఎంక్వైరీ చేయాలి కదా ఈ కేసు, ఈ కేసును ఇప్పుడు ఈయన ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు, విజయశాంతి గారి కేసు. సో ఎవరు ఎవరిని ఏ టైంలో అరెస్టు చేశారు ఇదంతా కనిపెడతాడు. ఫైనల్గా ఇదంతా ఆవిడ పైన కావాలని చేసిందని కనుక్కొని రాజకీయ పరంగా తిని ఎదగడానికి వీళ్ళను పాములుగా వాడుకున్నాడని గ్రహించి బాపినీడు గారికి తర్వాత సిఐ గారి పైన పకడ్బందీగా కేసును నమోదు చేస్తాడు. నమోదు చేసి ఆ విజయశాంతి గారే తినే చంపింది అనేసి, అతడే చంపిండు అనేసి కేసు పైన సాక్ష్యం చెప్తుంది అన్నట్టు. సో ఇలా అతడిని ఎలా వీళ్ళు మళ్ళీ తిరిగి అదే కేసులో ఇరికిచ్చారనేది ఉంటుంది. సో ఫైనల్గా బాపినీడు గారి అబ్బాయికి ఆ అమ్మాయికి వివాహం చేస్తారు. ఆ సమయం లోపల ఎస్ఐ గారు వచ్చి అందరిని బెదిరిస్తూ ఉంటే భర్త చనిపోయిన అతడి ఆవిడ అతడు ఉంచుకున్న ఆవిడ వచ్చి అతడి పైన మంటలతోటి ఆహుతి అయిపోయి ఇద్దరు కాలిపోతారు. సో అగ్ని సాక్షి అనేది ఎందుకు అనేది ఇది కూడా మనకు ఒక వివాహ వ్యవస్థలో అగ్ని సాక్షిగా తాళి కడతారు చూసారా, అందుకోసమని పవిత్రంగా మారిపోతామనేసి ఈ ఒక్క సీన్ వల్ల మొత్తం ఆ మూవీకే హైలైట్ అయిపోయింది. అప్పటి వరకు ఓపిక ఉన్నటువంటి ఆవిడ నువ్వు బ్రతకకూడదు, ఎంతమంది జీవితాలను అది చేస్తావనేసి అతడి ఆవిడ ఇద్దరు చనిపోతారు. ఇలా ఈ స్టోరీ అయిపోతుంది. బాపినీడు యాక్సెప్ట్ చేస్తాడు ఆ అమ్మాయిని తన కోడలుగా. సో ఇది కథ సుఖాంతం అయిపోయింది. ఆ ఊర్లో ఒక ఒక వ్యాపారవేత్తను, ఒక సిఐ ఆ ఒక కాలనీని బేస్ చేసుకొని అక్కడ ఏర్పడినటువంటి సమస్యను ఈ పల్లెటూరు అమ్మాయి లీడర్షిప్గా తీసుకొని ఎలా సొల్యూషన్ చేసిందనేసి చాలా చక్కగా చూపెట్టారు. ఇది ఆనాటి పరిస్థితులు, ప్రతి గ్రామం లోపల ఎదుర్కొనేటటువంటి పరిస్థితులు ఇవి. ప్రతి యువతి ఎదుర్కొన్న పరిస్థితి ఆ రోజు. పెళ్లి కాని అమ్మాయిలు, చదువుకోవాల్సిన అమ్మాయిలు కూడా ఇలా ఒక క్యారెక్టర్, ఆ తాగుపోతు తండ్రి వలన ఎలా ఇబ్బందులు పడిందో ఆ క్యారెక్టర్, భర్త చనిపోయిన అమ్మాయి లోకం దృష్టిలో ఎలా పతితగా మారిపోయిందో ఆ క్యారెక్టర్, అన్నా చెల్లెళ్ళు నీతి నిజాయితీగా ఉన్నప్పుడు బయట వాళ్ళు ప్రేమిస్తా అనేసి వచ్చి ఆవిడ జీతం జీవితంతో పెళ్లి కాకూడదనేసి ఎలా క్రియేట్ చేశారు సిచ్యువేషన్స్ను, అదొక క్యారెక్టర్. సో వీటన్నింటినీ చాలా చక్కగా చూపెట్టారండి. సో ఇదండి ఆడవారి జీవితాలను చాలా చక్కగా చూపెట్టిన లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారికి నా కృతజ్ఞతలు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ Manjula Tumma. Thank you so much. Have a nice day. Take care.